మన శరీరంలో 5 ఇంద్రియాలు: కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, చర్మం. ఇవి మనకు బాహ్య ప్రపంచాన్ని పరిచయం చేస్తాయి. కాని ఇవన్నీ ఒక దిశలో పనిచెయ్యాలంటే వేటికొక నాయకుడు కావాలి. ఆ నాయకుడు మనస్సు. మనస్సు స్థిరంగా ఉంటే ఇంద్రియాలు క్రమశిక్షణగా ఉంటాయి. కాని మనసు చంచలంగా ఉంటే ఇంద్రియాలు గందరగోళం సృష్టిస్తాయి.
కథ విజయ్. ఒక పట్టణంలో విజయ్ అనే విద్యార్థి ఉండేవాడు. అతను తెలివైనవాడు, ప్రశ్నలు అడగడం ఇష్టపడేవాడు. కాని ఒక సమస్య ఉంది: మనసు చంచలత్వం. పుస్తకం తెరిచి చదవడం మొదలుపెట్టగానే ఆలోచనలు మరలిపోయేవి. ఒక సమస్యను పరిష్కరించాలనుకున్నా మధ్యలోనే మొబైల్ గుర్తొచ్చేది. తినేటప్పుడు రుచికి బదులుగా పక్కింటి వాసన వైపు దృష్టి వెళ్లేది. స్నేహితులు మాట్లాడుతుంటే ఒక్కసారిగా ఇతర విషయాలు తలకొచ్చి ఏకాగ్రత పోతుండేది. విజయ్కు తనలో ఏదో లోపముందని అర్థమైంది.
తల్లి సలహా. ఒకరోజు అతను నిరాశగా ఇంటికొచ్చాడు. తల్లి: ఏమయ్యా విజయ్, ఎందుకింత ఆలోచనలో పడ్డావు? విజయ్: అమ్మా, నాకు చదువుకోవాలని ఉంది. కాని మనసు నిలబడదు. ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది. నా మనస్సే నన్ను ఆటపెడుతోంది. తల్లి చిరునవ్వు చిందించి చెప్పింది, మనస్సు అన్నది అల్లరిపిల్లలా ఉంటుంది. దాన్ని కట్టిపడేయకపోతే అది ఎప్పుడూ గందరగోళం చేస్తూనే ఉంటుంది. నీ గురువుగారినడుగు, ఆయన నీకు దారి చూపుతారు.
గురువు వద్ద పాఠం. తరువాత రోజు విజయ్ తన గురువుని కలిశాడు. విజయ్: గురువుగారు, నా సమస్య ఏమిటంటే నా మనసు ఎప్పుడూ చెదురుమదురు. దాన్ని ఎలా నియంత్రించాలి? గురువు: బిడ్డా, మనసు అన్ని ఇంద్రియాల అధిపతి. కళ్ళు చూడటం, చెవులు వినటం, నాలుక రుచి చూడటం, ముక్కు వాసన చూడటం, చర్మం స్పర్శన అనుభవించటం, ఇవన్నీ మనస్సుకు మాత్రమే నివేదిస్తాయి. మనస్సే నిర్ణయిస్తుంది. నీ మనస్సు చంచలమైతే నీ ఇంద్రియాలన్నీ గందరగోళం చేస్తాయి. విజయ్: అయితే గురువుగారు, దాన్ని ఎలా ఆపాలి? గురువు: మనస్సు నియంత్రణకు రెండు మార్గాలు ఉన్నాయి: శ్వాస మరియు ధ్యానం. శ్వాస మీద దృష్టి పెట్టడం వలన మనస్సు నిశ్చలమవుతుంది. ధ్యానం వలన మనస్సు ఒక దిశలో కేంద్రీకృతమవుతుంది. సాధన ఆరంభం. ఆ రోజు నుండి విజయ్ ప్రతిరోజూ ఉదయం 10 నిమిషాలు ధ్యానం చేయడం ప్రారంభించాడు. ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. లోతుగా శ్వాస తీసుకొని నెమ్మదిగా వదిలాడు. ఆలోచనలు వచ్చాయి. మొబైల్, ఆటలు, స్నేహితులు. కాని వెంటనే తిరిగి శ్వాసమీద దృష్టి పెట్టాడు. మొదటిరోజు అయోమయం, రెండో రోజు కష్టంగా అనిపించింది. కాని మూడవ రోజు నుండి చిన్న మార్పు కనిపించింది.
మార్పు. కొన్ని వారాల తర్వాత విజయ్లో అద్భుతమైన మార్పు వచ్చింది. చదువుతున్నప్పుడు ఎటువంటి శబ్దం వచ్చినా అతని దృష్టి పుస్తకంపైనే నిలిచింది.
తినేటప్పుడు ప్రతి ముక్కను శ్రద్ధగా రుచిచూశాడు. ఆటలో కూడా తన మనసును శాంతంగా ఉంచగలిగాడు. కోపం వచ్చే పరిస్థితుల్లో కూడా లోతుగా శ్వాస తీసుకుని శాంతంగా స్పందించాడు. ఒకరోజు అతని తండ్రి ఆశ్చర్యపడి అడిగాడు, విజయ్, నువ్వు చాలా మారిపోయావ్. ఇంత ఏకాగ్రత ఎక్కడ్నించి వచ్చింది? విజయ్ చిరునవ్వు చిందిస్తూ, నాన్నా, నేను నా మనసుని స్నేహితుడిగా చేసుకున్నాను. ఇప్పుడది నా శత్రువు కాదు.
నీతి: మనస్సే అన్ని ఇంద్రియాల అధిపతి. మనస్సు చంచలమైతే జీవితం గందరగోళమవుతుంది. మనస్సు స్థిరమైతే అన్ని ఇంద్రియాలు క్రమబద్ధంగా ఉంటాయి. మనస్సుని జయించినవాడే నిజమైన విజేత.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.